దానికి పొంతన లేదని చెప్పేసి మేము చెప్తున్నాం. దాదాపుగా 2004, 2005లో పెట్రోల్ డీజిల్ బ్యారెల్ రేటు ఏ విధంగా ఉండేది? బ్యారెల్ రేటు ఆ రోజు 70, 60, 70 రూపాయలు ఉంటే 2005కి వచ్చేసరికల్లా 60 రూపాయలకు బ్యారెల్ రేటు పడిపోయింది. బ్యారెల్ రేటు పడిపోయిన తర్వాత మళ్ళీ గల్ఫ్ యుద్ధాలు జరిగినాయి. అదేవిధంగా రష్యా యుద్ధాలు జరిగే సందర్భాలలో బ్యారెల్ రేటు 50 రూపాయలకే పడిపోయింది. మళ్ళీ ఈరోజు 50 రూపాయలు ఏ విధంగా పెంచుతున్నారని చెప్పేసి మేము సిఐటియుగా సిపిఎం పార్టీగా మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు పేదవాడి మీద భారాలు వేయటమే తప్ప, ప్రభుత్వాలకు పేదవాడిని నడ్డించడమే తప్ప మీరు స్వేచ్ఛగా ఉంటున్నారు. అదే పద్ధతుల్లో ఈ రోజు నువ్వు ధరలు పెరగలేదంటున్నావు. ధరలు ఏ విధంగా పెరగలేదు? గత 10 సంవత్సరాల కిందట 5 లీటర్ల ఆయిల్ 1500, 1600 ఉండే ఆయిల్ ఈ రోజు 2500 రూపాయలు అయింది. అంటే దాదాపుగా 1000 రూపాయలు దాని మీద పెరిగినట్టు లెక్క. ఈరోజు ధాన్యం కొనుగోలు చేయాలని అంటే ధాన్యం రైతు దగ్గర కొంటే అక్కువ కొంటున్నారు. దాని మీద పబ్లిక్ లేకపోయేసరికల్లా రేట్లు పెరుగుతున్నాయి అని అంటున్నారు. ఏ విధంగా మీరు మార్కెట్ని అదుపు చేయగలుగుతున్నారు? ఏ విధంగా గ్యాస్ రేట్లు పెంచుతున్నారు, ఆయిల్ రేట్లు పెంచుతున్నారు. అదేవిధంగా నిత్యావసర సరుకుల రేట్లు వాటి మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల్ని వ్యతిరేకిస్తూ సిఐటియు సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున పోరాటాలు తీసుకుపోతుంది. వాటి మీద ప్రభుత్వాలు వెంటనే స్పందించి తగ్గించే సరే లేదంటే ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి సిద్ధమవుతుంది.
తగ్గించాలి గ్యాస్ ధరలని, తగ్గించాలి గ్యాస్ ధరలని, తగ్గించాలి గ్యాస్ ధరలని.
విధానాలు, పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, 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 పెంచిన గ్యాస్ ధరలను వెంటనే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు. ప్రజలందరూ మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కటి రేట్లు పెంచుకుంటూ పోతుంది. గ్యాస్ దశ దశాబ్దంగా ఐదారు సార్లు గ్యాస్ రేట్లు విపరీతంగా పెంచేస్తుంది. ప్రతి ఒక్క నిత్యావసర సరుకులు, తర్వాత గ్యాస్ అనేది డీజిల్, పెట్రోలు, ప్రజలకు ఉపయోగపడే ప్రతి ఒక్క దాని మీద ట్యాక్స్ రూపంగా రేట్లు పెంచుకుంటూ పోతే ప్రజలు బతకడం చాలా కష్టమని.